ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
హలో అండి, I'm Dr Srimannarayana, surgical gastroenterologist and laparoscopic surgeon, Medicover Hospital, Begumpet. Gas problem అనేది మనకి కామన్గా వచ్చే ప్రాబ్లం అనమాట. లైక్ తేన్పులు రావటము, బేపులు అని చెప్తారు తెలుగులో. సో గ్యాస్ నొప్పి ఏంటి అంటే దానికి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఓన్లీ పొట్ట లోపల కనుక మంటలాగా అనిపించిన, లైక్ అరగలేదండి, మన రెగ్యులర్ వర్డ్ ఏంటంటే ఫీవర్ లాగా అనిపిస్తుందండి, ఇండైజెషన్ లాగా అనిపిస్తుందండి, ఏదో అరగినట్టు ఇబ్బందిగా ఉందండి అనేది, నెక్స్ట్ వేడి చేసినట్టు ఉంది అండి. ఇవన్నీ ఏంటి అంటే మనకి ఇండైజెషన్ అంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనకు రెగ్యులర్గా వాడేవాడు. అదేంటంటే ఓన్లీ పొట్ట లోపల గ్యాస్ ఉంటే మాత్రమే వస్తుంది అనమాట. కొంతమందికి ఏమవుతుంది అంటే మనకి గొంతు నొప్పి వస్తుందండి, అంటే ఒక 1-2 మంత్స్ నుంచి మాకు కాఫ్ వస్తుంది, పొలమారుతుంది, ఎక్కువ పొలమారుతుంది, సైనసైటిస్ ప్రాబ్లం వస్తుంది, నెక్స్ట్ ఇయర్ ప్రాబ్లం వస్తుంది. ఇవన్నీ కూడా గ్యాస్ ప్రాబ్లంకి సంబంధించినవి. దాన్ని రిఫ్లెక్స్ ప్రాబ్లం అంటారు. అంటే మన పొట్ట లోపల ఉండాల్సిన గ్యాస్ ఏదైతే ఎసిడిటీ ఉందో అది గొంతు లోపల వరకు వస్తుంది అనమాట. గొంతులో మనకి చెవి, ముక్కు, గొంతు అవన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. అందువల్ల వాళ్ళకి ఏంటంటే కాఫ్ ఎక్కువ రావటము, చెవి నొప్పి రావటము, నెక్స్ట్ సైనసైటిస్ ప్రాబ్లము, హెడేక్ రావటము. మెడిసిన్స్ అన్నీ వాడేస్తారు, ఈఎన్టీ కన్సల్టేషన్స్ అన్నీ అయిపోతాయి, అయినా వాళ్ళకి ఆ ప్రాబ్లం తగ్గదు. అప్పుడు మనం ఎండోస్కోపీ చేపిస్తే వాళ్ళకి తెలిసేది ఏంటంటే గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ ఉంది. రిఫ్లెక్స్ అంటే పైకి వస్తుందని. సో దీనికి ఏమేమి కారణాలు ఉంటాయి? ఈ రెండింటికి ఒకటే కారణం అండి. గ్యాస్కైనా గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్కైనా ఒకటే ప్రాబ్లం అనమాట. ఏంటి అంటే డైట్ సరిగ్గా తీసుకోకపోవడం, అంటే బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, లేక ఆయిలీ ఫుడ్ సరిగ్గా మంచి ఆయిల్స్ వాడుకోవడం, ఫ్రై ఐటమ్ వాడటం. నెక్స్ట్ ఏంటంటే చాలామంది చెప్పేది ఏంటంటే టైంకి ఫుడ్ తినరు. Like breakfast morning like 7 to 8 breakfast, lunch 12 to 1, dinner is 7 to 8 అనమాట. ఈ టైం కనుక మనం ఫాలో అవ్వకుండా ఉంటే గ్యాస్ ఇబ్బంది వస్తుంది. ఎందుకు వస్తుంది సార్ టైంకి తినకపోతే ఎందుకు ప్రాబ్లం అంటే ఆ టైంకి మనకు ఆల్రెడీ జ్యూసెస్ రిలీజ్ అయిపోతాయి అనమాట. మనం ఫుడ్ తినకపోయామనుకోండి, అదే జ్యూసు, అదే ఏదైతే లివర్కి సంబంధించిన జ్యూస్ ఉందో, ప్యాంక్రియాస్ జ్యూస్ ఉందో, స్టమక్ జ్యూస్ ఉందో, యాసిడ్ ఉందో, అది మన బాడీలో ఉన్న పార్ట్లే అవే తినేస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల సో టైంకి తినాలి. సో కంప్లైంట్లు ఏమొస్తాయి అంటే మెయిన్ కంప్లైంట్ ఏమవుతుంది అంటే కొంచెం తిన్నా పొట్ట నిండిపోతుంది, ఈ వర్డ్ వాడారు ఎవరన్నా అంటే that is a gastric problem. కొంచెం తిన్నా బేపులు ఎక్కువ వచ్చేస్తాయండి, స్మెల్ ఎక్కువ వస్తుంది, లైక్ మోషన్లో స్మెల్ ఫ్లాటస్ ఎక్కువ వస్తుందన్నా, లేకపోతే బయట నుంచి అయినా సరే స్మెల్ ఎక్కువ వస్తుంది. నేను ఎంతసేపు బ్రష్ చేసినా కూడా స్మెల్ వస్తుంది. గొంతుని పొద్దున్నే లెగంగానే గొంతు తడారిపోయినట్టు ఉంటుంది, లేకపోతే గొంతు నొప్పి వస్తుంది, చెవి నొప్పి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే రాత్రిపూట పడుకున్న తర్వాత కాఫ్ వస్తుంది, పొలమారినట్టు, నోట్లోకి ఏదో వాటర్ వచ్చినట్టు వస్తాయి.
ఇంకోటి ఏంటంటే పొట్ట బాగా టైట్గా బెలూన్ లాగా లేకపోతే ప్రెగ్నెన్సీ పొట్టలాగా అనిపిస్తుంది సార్, పై పొట్ట అంతా ఎగదంతుంది, ఇవన్నీ కంప్లైంట్లే తెలుగులో అనమాట. ఇవన్నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి. నెక్స్ట్ ఎప్పుడు వేడి చేసినట్టు ఉంటుంది, కొంచెం తిన్నా మోషన్ టైట్ అయిపోతుంటుంది, ఇవన్నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఈ కంప్లైంట్స్ చెప్తే మనం జనరల్గా ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోండి, బయట తినొద్దు, ఆన్ టైం ఫుడ్ తినండి, మిల్క్ తాగొద్దు అని చెప్తాము. కాఫీ టీ కూడా బ్రేక్ఫాస్ట్కి ముందు ఎంటీ స్టమక్లో కాఫీ టీ తాగకూడదు, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మాత్రమే కాఫీ టీ. స్మోకింగ్, ఆల్కహాల్ చేయకూడదు. నెక్స్ట్ గ్యాస్కి ట్రీట్మెంట్ ఉంటుంది, పడగడుపుని వేసుకునే ట్రీట్మెంట్ ఉంటుంది, అది ఇస్తాము. అలా ఒక 2 to 3 times వాడిన తర్వాత కూడా పేషెంట్కి ఇంకా గ్యాస్ ప్రాబ్లం ఉంది అని చెప్తే మనం ఎండోస్కోపీ చేస్తామన్నమాట. ఎండోస్కోపీలో క్లాసికల్గా మనకి గ్యాస్ట్రిక్ అంటే అర్థం ఏంటంటే లోపల అల్సర్స్ కనిపిస్తాయి. జనరల్గా అల్సర్స్ అంటే అందరూ భయపడిపోతారు అనమాట. అల్సర్ వచ్చింది, పుండు వచ్చేసింది, అదేమన్నా ప్రాబ్లం అవుతుందా అనేది. జనరల్ వరల్డ్లో గ్యాస్ ప్రాబ్లం, మేము వాడే గ్యాస్ట్రైటిస్ అనే వర్డ్, ఎండోస్కోపీ చూపించే అల్సరు, ఇవన్నీ కూడా సేమ్ సివియారిటీ. అంటే మీరు అనుకునే గ్యాస్ నొప్పి, మేము చేసే అల్సరు, ఇవన్నీ సేమ్. అంతేగాని అల్సర్ వచ్చినంత మాత్రాన పేషెంట్కి కాంప్లికేట్ అయిపోయినట్టు కాదు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. సో కొన్ని రోజులు మెడిసిన్స్ వాడి ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ చూసుకుంటాము. అయినా కూడా అప్పటికి తగ్గకపోతే ఎండోస్కోపీ చేస్తాము. ఎండోస్కోపీలో అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే హెచ్ పైలోరీ అంటే హెలికోబ్యాక్టర్ పైలోరీ అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల ఈ గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది అనమాట. అందరికీ మందులు వాడాలా అంటే అందరికీ మందులు వాడాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులు నార్మల్ యాంటాసిడ్స్ వాడిన తర్వాత అప్పటికి తగ్గకపోతే పేషెంట్కి అప్పుడు మనం హెచ్ పైలోరీ ట్రీట్మెంట్ వాడతాము. The regular standard treatment ఏంటంటే 10 నుంచి 14 రోజులు అంటే 2 వీక్స్ వరకు హెచ్ పైలోరీ ట్రీట్మెంట్ వాడాల్సి వస్తుంది. వాడిన తర్వాత కూడా ఒక 1 మంత్ వరకు ఎస్డిటి ట్రీట్మెంట్ వాడాలి. వాడితేనే కంప్లీట్ క్యూర్ అయినట్టు. అందరు అడిగే క్వశ్చన్ ఏంటంటే ఆల్రెడీ వాడేసాము, అయినా మళ్ళీ హెచ్ పైలోరీ వచ్చింది, మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం వచ్చింది. గ్యాస్ ప్రాబ్లం అనేది మన యొక్క ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ వచ్చిన సైడ్ ఎఫెక్ట్, అది డిసీజ్ కాదు. గ్యాస్ ప్రాబ్లం అనేది జబ్బు కాదు, మనకు వచ్చే సైడ్ ఎఫెక్ట్ అనమాట. మన లైఫ్ స్టైల్కి, మన స్ట్రెస్ఫుల్ లైఫ్కి, మన ఫుడ్ హ్యాబిట్కి ఒక సైడ్ ఎఫెక్ట్ అదనమాట. అవి తగ్గించుకుంటే గ్యాస్ ప్రాబ్లం మళ్ళీ రాకుండా ఉంటుంది. మెడిసిన్స్ ఓన్లీ ఆ రోజుకి పనిచేస్తాయి, మీ కంప్లైంట్ని తగ్గిస్తుంది కానీ కంప్లైంట్ రాకుండా అయితే ఉండదు. మరి ఇందులో ఎవరికైనా సర్జరీ చేయాల్సి వస్తుందా అనేది రిఫ్లెక్స్ ప్రాబ్లం అంటారు, హయాటస్ హెర్నియా are GERD అంటారు అనమాట. అంటే మనకి stomach, food pipe stomach joining జంక్షన్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఏదైతే మన యాసిడ్ ఉందో అది మన ఫుడ్ పైప్ లోపలికి ఎంటర్ అయిపోతుంది, దాన్ని GERD లేకపోతే హయాటస్ హెర్నియా అంటారు. వాళ్ళకి సర్జరీస్ చేస్తాము. ఏ సర్జరీ చేస్తామంటే లాప్రోస్కోపిక్ సర్జరీ. అది ట్రీట్మెంట్ ఏమనేది మనం సర్జికల్ మేనేజ్మెంట్ ఆఫ్ GERDలో తర్వాత డిస్కస్ చేసుకోవచ్చు. సో ఫుడ్ హ్యాబిట్స్ని బాగా ఫాలో అయ్యి on time food, outside food తినకుండా యాజ్ యూజువల్ ఆల్కహాల్, స్మోకింగ్ ఆపేస్తే గ్యాస్ ప్రాబ్లం మళ్ళీ రాకుండా ఉంటుంది. ట్రీట్మెంట్ కంటిన్యూ చేయాలి, మళ్ళీ రాకుండా ఉండాలంటే ఈ హ్యాబిట్స్ని ఫాలో చేయాలి. Thank you so much.